మోడ్రెన్ కపుల్ పార్ట్ 3. మహా అక్కీని తిడుతుంటే అక్కీకి ఓపిక నశించి నోర్ముయ్ అని గట్టిగా అరుస్తాడు. ఏంటే ఇందాక నుండి చూస్తున్నా ఎక్కువ చేస్తున్నా, అబ్బా నీతో రొమాన్స్ చేసి కమిట్ అయ్యి పిల్లల్ని కని సెటిల్ అవుతాను అనుకుంటున్నావా? నీకు అంత సీన్ లేదు, నాకు అంతకన్నా ఇంట్రెస్ట్ లేదు, నువ్వు కొంచెం మూసుకొని ఉంటే బాగుంటుంది అంటాడు. నీ పేరు కూడా తెలియదేమో అని మీ అయ్య బాధపడుతుంటే ముసలోళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని ఏదో క్లోజ్గా ఉన్నట్టు నటిస్తే ఏంటే ఎక్కువ చేస్తున్నావు, నేను ఏదో నీకు హెల్ప్ చేస్తే తిరిగి నన్నే అంటావా? ఇప్పుడు చెప్తాను నీ పని, నా ఒరిజినల్ చూపిస్తాను ఇప్పుడు నీకు అని కోపంగా బయటకు వెళ్తాడు. మహాకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. పిలిచి మరీ గెలకడం అంటే ఇదేనేమో అనుకొని అయ్యో ఇప్పుడు ఎలా అసలు ఇతను ఒరిజినాలిటీ చూపిస్తా అంటూ వెళ్ళాడు. వామ్మో ఏం చేస్తాడో అని భయపడుతూ ఉంది. వెళ్ళి సారీ చెప్పడం బెటర్, మా ఇంటి దగ్గర ఉన్నంతసేపు 2 days అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు నేనేంటో చూపిస్తా, అప్పటి వరకు కొంచెం అతనితో కుదురుగా ఉండాలి అనుకొని అక్కి కోసం వెతుకుతూ ఉంటుంది మహా. అక్కి వాళ్ళ బామ్మతో మాట్లాడుతూ ఉంటాడు. జగదాంబ గారు మన తిరుగు ప్రయాణం ఎప్పుడు అని. వెళ్దాంలేరా, నా ఫ్రెండ్ దగ్గర నన్ను కొన్ని రోజులు ఉండనివ్వు అంటుంది. అలా అయితే నువ్వు ఉండు, నేనెందుకు అంటాడు కోపంగా అక్కి. అఖిలు నెమ్మదిగా మాట్లాడు, ఎవరైనా వింటే బాగోదు. అలా అంటావు ఏంటి, ఈ ఇల్లు నీకేం కాదా, మీ మావయ్య గారు ఇల్లు నువ్వు ఉంటే ఏమైంది అంటుంది జగదాంబ. అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, ఇంకా ఈ ఇంటిని ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావు? నీకు ముందే చెప్పాను, నువ్వు ఇప్పుడు బలవంతంగా పెళ్లి చేసిన ఫ్యూచర్లో జరిగే పరిణామాలకి నువ్వే బాధ్యురాలివి, నాకు ఎటువంటి సంబంధం లేదు అని. అయినా సరే చేశావు, నువ్వే అనుభవించి ఇప్పుడు నేను అమెరికా వెళ్ళిపోతాను త్వరలోనే అంటాడు. అర్థమైందా అనుకుంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి అక్కి. అవన్నీ విన్న మహా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎలా వదిలించుకోవాలో అనుకున్నా అతనే వెళ్ళిపోతాను అన్నాడు, ఫుల్ హ్యాపీ ఇప్పుడు అనుకుంది. ఇప్పటి హ్యాపీనెస్ ఏమో కానీ ముందు బతిమలాడుకోవాలి, ఇక్కడ ఉన్నంతసేపు సైలెంట్గా ఉండమని అనుకొని అక్కి వెనకాలే వెళ్తుంది. జగదాంబ పెళ్లికి ముందు అఖిలు అన్న మాటలు మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది. ముహూర్తానికి 30 నిమిషాల ముందు, నానమ్మ నా మాట విను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నువ్వు ఇప్పుడు పంతం పట్టి చేసినా నువ్వే బాధపడాల్సి వస్తుంది ఫ్యూచర్లో, ప్లీజ్ నా మాట విను, నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతాను, లేకపోతే నువ్వే అందరికీ చెప్పు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని, ప్లీజ్ అంటూ వేడుకుంటాడు అక్కి. అఖిలు నేను ఒకసారి అనుకున్నాను అంటే అది జరిగి తీరాల్సిందే, నువ్వు చేసుకోవాల్సిందే. ఇప్పుడు నీకు పెళ్లి చేయకుండా ఉంటే రోజుకొక అమ్మాయితో తిరగచ్చు అనా? ఆ మాటకి అక్కి షాక్ అయ్యి నీకు ఎలా తెలుసు అంటాడు. నాకు అన్నీ తెలుసు, ఏ తెల్లతోలు పిల్లని తీసుకొస్తావో అని భయం వేసి ఇదంతా చేశాను అంటుంది. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే అంటుంది. అక్కి అసహనంగా పెళ్లి పీటల దగ్గరకు వెళ్ళిపోతాడు. ఎంత చెప్పినా వినడం లేదు అని బామ్మ. జగదాంబ ఇదంతా గుర్తు చేసుకుంటూ ఆ రోజు బలవంతంగా పెళ్లి చేసింది నేనే. ఎప్పటికైనా నువ్వు ఆ అమ్మాయి కలిసి ఉండి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారని. కానీ నువ్వు ఇలా మాట్లాడుతుంటే భయంగా ఉంది. అనవసరంగా ఇద్దరు జీవితాలు నాశనం చేశానా అని. పెళ్ళి అయితే నువ్వే సెట్ అవుతావు అనుకున్నాను, కానీ నువ్వు ఇలానే మాట్లాడతావని అనుకోలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది జగదాంబ. రాజేశ్వరి చూస్తుంది జగదాంబ ఒక్కటే బాధపడడం చూసి, ఏమైంది జగా, బాధగా కూర్చున్నావు? మనిద్దరం తప్పు చేశామా రాజీ? వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా పెళ్లి చేసి ఇప్పుడు నీకు ఎందుకు అలా అనిపించింది? ఏమైంది చెప్పు, ఎవరు ఏమన్నారు అని అడిగింది రాజేశ్వరి. అఖిలు అన్నవు మొత్తం చెప్తుంది. ఓస్ని, దీనికే ఇలా అయితే ఎలా? నా మనవరాలు నన్ను ఇంతకు మించి అంటుంది, కానీ నేను బాధపడుతున్నానా? ఇప్పుడే కదా పెళ్ళి అయింది. ఇప్పుడు మనం అంతా ఉన్నాం కాబట్టి ఇద్దరూ మాట్లాడుకోవడం కుదరడం లేదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక వారం రోజుల తర్వాత వాళ్ళు ఎలాగో సిటీకి వెళ్తారు. వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి ఒకరిని ఒకరు వాళ్ళే తెలుసుకుంటారు. నువ్వు ఎక్కువ బాధపడకు దీని గురించి అని ధైర్యాన్ని ఇస్తుంటుంది రాజేశ్వరి జగదాంబ గారికి. ఏమో అంతా ఆ భగవంతుడి మీద వేయటమే అంది జగదాంబ. అక్కి చిరాకుగా ఉంటాడు. ఎలా వదిలించుకోవాలి దీన్ని అని ఆలోచిస్తూ ఉంటాడు. బాబు అంటూ మహా వాళ్ళ నాన్న వస్తాడు. హా మావయ్య రండి అంటాడు, పక్కనే కూర్చుంటాడు. మహా అక్కీని వెతుక్కుంటూ వస్తుంది. అప్పుడే అక్కీ పక్కన వాళ్ళ నాన్న కూర్చోవడం చూసి, అమ్మో ఇప్పుడు నాన్న బాధపడేలా ఏమన్నా మాట్లాడతాడా అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మహాని గమనించిన అక్కి, ఏంటి ఇది అంత టెన్షన్గా చూస్తుంది? ఓహో, ఇందాక దానికి ఇచ్చిన వార్నింగ్ వలన అనుకుంటా. అయ్యో పిచ్చి మొహమా, నువ్వు అలా మాట్లాడావు అని నేను పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వకుండా మాట్లాడతా అనుకున్నావా? అయినా నీ టెన్షన్ చూస్తుంటే భలే ఉంది, కొంచెం సేపు ఆడుకుందాం అనుకొని మహావైపు కోపంగా చూస్తాడు అక్కి. మహా సైగలు చేస్తూ ఉంటుంది. ప్లీజ్ అంటూ దండం పెడుతూ ఉంటుంది బతిమలాడుతూ. అక్కీకి నవ్వు వస్తుంది కంట్రోల్ చేసుకుంటూ. నోవే అన్నట్టు చూస్తాడు. ప్లీజ్ ప్లీజ్ అంటూ ఇన్నోసెంట్గా ఫేస్ పెడుతుంది మహా. అక్కి నో అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు. బాబు, ఇక్కడ మీకు అంతా బానే ఉందా? మర్యాదలు ఏమన్నా తేడా వస్తున్నాయా అని అడుగుతాడు మహా వాళ్ళ నాన్న అక్కీని. వస్తున్నాయి, నాకు ఇక్కడ అసలు ఏం బాలేదు అని గట్టిగా అరుస్తాడు అక్కి. మహాకి భయం వేస్తుంది. అమ్మో, నేను ఇందాక పిచ్చిగా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, దానివల్ల ఇంత పెద్దగా అరుస్తున్నాడు అక్కి. ప్లీజ్ ప్లీజ్ అరవకు అన్నట్టు దండం పెడుతుంది మహా. అక్కి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, అవును నాకు ఇక్కడ మర్యాదలు సరిగ్గా జరగడం లేదు అంటూ మళ్ళీ అంటాడు. ప్లీజ్ అరవద్దు, ఏం మాట్లాడద్దు, నీ కాళ్ళు పట్టుకుంటా అని సైగ చేస్తూ ఉంటుంది మహా అక్కీకి.
అని అంటాను అనుకున్నారా మావయ్య? నాకు ఇక్కడ అంతా బాగానే ఉంది, అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు మావయ్య గారు. బాబు ఒక్కసారిగా ప్రాణం పోయినట్టు అనిపించింది బాబు నువ్వు అలా మాట్లాడేసరికి అంటాడు మహానాన్న. అయ్యో అలా ఎందుకు అనుకున్నారు, నేను ఏదో జోక్గా అన్నాను, ఇంకోసారి అలా అననులే మావయ్య. మహా చెప్తాను నీ సంగతి, అడ్వాంటేజ్ తీసుకున్నా అన్నట్టు నన్ను తిడతావు కదా, ఇప్పుడు చెప్తాను నీ సంగతి అనుకొని, మహా అక్కడేం చేస్తున్నావు, ఇలా రా నా పక్కన కూర్చో అంటాడు అక్కి మహాను చూసి. మహా విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఏంటబ్బా రమ్మంటున్నాడు అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. రామ్మ బాబు పిలుస్తుంటే అంటాడు మహా వాళ్ళ నాన్న. అలాగే నాన్న అంటూ పక్కన కూర్చుంటుంది. ఇప్పుడు చెప్తాను నీ సంగతి అనుకొని అక్కి మహా చుట్టూ చేతులు వేస్తాడు. మహా కోపంగా ఒక లుక్ ఇస్తుంది. ఏంటా చూపు, దించు అన్నట్టు సైగ చేస్తాడు అక్కి మహాకి. మహా చిరాకుగా నవ్వుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి మురిసిపోతాడు మహా వాళ్ళ నాన్న. మావయ్య మహా కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది అంటూ బుగ్గ మీద కిస్ చేస్తాడు. మహా నాన్న వాళ్ళని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కి చేసిన పనికి కోపంగా రే అన్నట్టు చూసి మళ్ళీ వాళ్ళ నాన్న ఉన్నాడు అని నార్మల్గా ఉంటుంది. ఇక్కడ నుండి జంప్ అవ్వాలి, లేకపోతే నా పని అవుట్ అనుకొని వెళ్ళిపోతాడు అక్కి. చీ అనుకొని బుగ్గ తుడుచుకుంటూ ఉంటుంది మహా. లంచ్ టైంలో అందరూ తినేసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. అక్కికి చిరాకు వచ్చి ఇంటి బయటకు వెళ్తాడు. అప్పుడే లంగావోణిలో ఒక అమ్మాయి నడుచుకుంటూ రావడం చూసి, అబ్బా కేక ఉంది ఈ పిల్ల, దీన్ని ఎలా అయినా సెట్ చేసుకోవాలి అనుకుంటాడు. మహా బయటకు వస్తుంది తన ఫ్రెండ్ మౌనిక వస్తాను అందని. అక్కీని చూస్తుంది. మహా ఎటువైపో కన్ను ఆర్పకుండా చూడడం చూసి అంతలా ఏం చూస్తున్నాడు అనుకొని అటువైపు చూస్తుంది. మౌనిక వస్తూ కనిపిస్తుంది. వామ్మో వీడు ఏంటి దాన్ని అలా చూస్తున్నాడు, ఇప్పుడు దీని దగ్గర వీడు పులిహార కలిపాడు అనుకో, ఇక నా పరువు గోవిందా, ఇది నా ఫ్రెండ్స్ అందరికీ చాటింపు వేస్తుంది, ఎలా అయినా దీన్ని అక్కీతో మాట్లాడనివ్వకూడదు అనుకుంటుంది మహా. అక్కీ అలా కన్ను ఆర్పకుండా చూడడం చూసి ఎక్కడ వెళ్ళి పులిహార కలుపుతాడేమో అనుకుని ఫాస్ట్గా వెళ్ళి, రా మౌనిక ఎలా ఉన్నావు, మ్యారేజ్కు ఎందుకు రాలే అంటుంది కంగారుగా మహా. ఏంటే అంత ఫాస్ట్గా మాట్లాడుతున్నావు, నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను, కొంచెం స్లోగా ఒక్కో క్వశ్చన్ అడుగు అంటుంది మౌనిక. అబ్బా వీడు ఏం చేస్తున్నాడు, ఇంకా అలానే చూస్తున్నాడా అనుకుంటూ అక్కి వైపు ఒక లుక్ ఇస్తుంది మహా. మౌనిక మాటలు పట్టించుకోవడం లేదు అని కోపంగా, వస్తే నేను ఇక్కడ ఉంటే నువ్వు ఎక్కడ చూస్తున్నావే అంటుంది. అయ్యో నేనేం చూడడం లేదు, ఇంకేంటి సంగతులు అంటుంది మహా. ఇందాక పెళ్ళికి రాలేదు అని అడిగావు, దాని ఆన్సర్ వద్దా, లేకపోతే పెళ్ళికి రాకపోవడం మంచిది అయింది అనుకున్నావా అని అడిగింది మౌనిక. మహా తనని ఒక కంట కనిపెట్టడం గమనించిన అక్కి, ఇదేంటి నన్నెందుకు అలా చూస్తుంది, దాని ఫ్రెండ్తో మాట్లాడకుండా అనుకుంటూ ఉంటాడు. ఓహో నాకు భయపడుతుందా, అయ్యో ఒక్క డైలాగ్తో బాగానే కంట్రోల్లో పెట్టానే అని నవ్వుకుంటాడు. అయ్యో అలా అంటావేంటి, పెళ్ళికి ఎందుకు రాలే అంటుంది మహా. కుదరలేదు అందుకే అంటుంది మౌనిక. ఇది చెప్పడానికా మళ్ళీ అడగమన్నావు అంది మహా. జోక్ పాప అంటుంది మౌనిక. సరే పద లోపలికి వెళ్దామంటూ అక్కి వైపు చూస్తూ మౌనికతో మాట్లాడుతూ వెళ్తుంది మహా. అక్కి కన్ను కొడతాడు మహాకి. వీడు వీడి వేషాలు చిరాకు తెప్పిస్తున్నాడు అనుకుంటుంది మహా. మౌనిక మాట్లాడేదానికి రెస్పాండ్ అవ్వకపోయేసరికి మహా ఏంటే సరిగ్గా సమాధానం చెప్పవు అంటూ అక్కి వైపు చూస్తుంది. ఓహో ఇదా సంగతి, మహా నీ హస్బెండ్కి నాతో మాట్లాడుతూ లైన్ వేస్తున్నావా అంటుంది. హలో అండి అంటూ అక్కి వైపు వెళ్తుంది మౌనిక. అయిపోయింది, ఏది అయితే జరగకూడదు అనుకున్నానే అదే జరిగింది అని ఫీల్ అవుతుంది మహా. హే క్యూటీ, నీ నేమేంటి అంటాడు అక్కి మౌనికను చూసి. మౌనిక దిక్కులు చూస్తూ ఎవరిని అండి క్యూటీ అంటున్నారు అని అడుగుతుంది. మహానా, మహాకి క్యూటీ అని నిక్నేమ్ పెట్టారా, నైస్ అంటుంది. అయ్యో లేదు, క్యూటీ అన్నది నిన్ను, మహాని మహా అనే పిలుస్తాను. నిన్ను చూడగానే క్యూట్గా స్వీట్గా అనిపించావు, నోట్లో వేసుకుని చప్పరిస్తారా ఏంటి స్వీట్ అని అన్నట్టు ఒక లుక్ ఇస్తుంది అక్కి వైపు మహా. మౌనిక క్యూటీ అనేసరికి మెలికలు తిరుగుతూ మరి మీరు నన్ను తెగ పొగిడేస్తున్నారు. వాట్ పొగడ్తలా, నాకు అసలు కాంప్లిమెంట్స్ ఇవ్వడం ఇష్టం లేదు, మిమ్మల్ని చూడగానే క్యూట్గా అనిపించేసరికి అలా అన్నాను, సారీ క్యూటీ హర్ట్ అయితే అంటాడు అక్కి మహా వైపు చూస్తూ. అయ్యో నేనేం అలా అనుకోలేదు, ఇంతకీ మీనేం చెప్పలేదు హ్యాండ్సమ్ అంది మౌనిక. వాట్, వాడు హ్యాండ్సమ్మా, ఇది క్యూటీ, పక్కన పెళ్ళాముంది అని వాడికి లేదు, ఇది ఫ్రెండ్ హస్బెండ్తో మాట్లాడుతుంది అని దీనికి లేదు, ఇద్దరికీ ఇద్దరే పులిహార కలుపుకుంటున్నారు అంటూ కోపంగా చూస్తుంది అక్కి వైపు మౌనిక వైపు మహా. అదేంటి my wife, my lovely wife చెప్పలేదా నా పేరు అన్నాడు అక్కి. చెప్పలేదు హ్యాండ్సమ్, మీరు మీ నోటితో చెప్తే వినాలని ఉంది. అఖిల్ నన్ను ఇష్టపడే వాళ్ళంతా అక్కి అని పిలుస్తారు అని చెప్తాడు. అయితే నేను కూడా మిమ్మల్ని అక్కి అని పిలుస్తాను అంది మౌనిక. You wish cutie అంటాడు అక్కి. మౌనిక నీ అందాన్ని చూస్తే అందరూ ఫిదా అవుతారు అని కరోనా వచ్చి ఉంటుంది, నీ అందాన్ని మాస్క్తో కప్పొచ్చు అని అంటూ పులిహోర కలుపుతూ ఉంటాడు అక్కి మౌనికకి. ఒరేయ్ వెధవ, నీ వేషానికి హద్దు లేదా అంటుంది అక్కి చెవిలో మహా. ఇప్పుడేముంది, ముందు ముందు ఇంకా ఉంటుంది, నీ పరువు తీయడమే నా లక్ష్యం.
అంటాడు. ఇలా తగులుకున్నావేంట్రా నన్ను అనుకుంటూ ఉంటుంది మనసులోనే అక్కి. అయ్యో అక్కి గారు, మీరు మరీను కరోనాతో నన్ను పోలుస్తున్నారు అంటుంది మౌనిక. ఉస్సే వాడేమన్నాడో నువ్వు ఏమనుకుంటున్నావో తెగ మెలుకులు తిరుగుతున్నావు అనుకొని, మౌని మనం కలవక చాలా రోజులైంది రా, మనం మాట్లాడుకుందాం అంటుంది మహా. అక్కితో తర్వాత మాట్లాడదు కానీ, అరే మనం ఇప్పుడు కాకపోతే తర్వాత మాట్లాడుకోవచ్చు, నువ్వు ఊరు వెళ్ళిపోతే మీ హస్బెండ్తో మాట్లాడడం కుదురుతుందా అంటుంది మౌని. అక్కి నవ్వుకుంటూ ఉంటాడు మహా బాధను చూసి. మౌని ఫోన్ రింగ్ అయితే లిఫ్ట్ చేస్తుంది. శాంతి చెప్పవే, నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? మహా వాళ్ళ ఇంట్లో. మహా మ్యారేజ్ అయింది కదా, పలకరిద్దామని వచ్చాను అని చెప్తుంది మౌనిక శాంతికి. అవునా మౌని, ఏం చేస్తుంది మహా? హలో శాంతి, నా నేమ్ మౌని కాదు క్యూటీ, నేను క్యూట్గా ఉంటాను అని నన్ను అందరూ క్యూటీ అంటున్నారు. నువ్వు క్యూట్ ఏంటే, ఎప్పుడైనా మిర్రర్లో చూసుకున్నావా అంటుంది శాంతి. శాంతి నువ్వు నన్ను అవమానిస్తున్నావు, నీకు ఇప్పుడే రుజువు చేస్తాను నేను క్యూటీని అని. మహాకి తల పగిలిపోతుంది వాళ్ళ డిస్కషన్కి. అమ్మో ఇప్పుడు శాంతి ఏమనుకుంటుంది, నా హస్బెండ్ క్యూటీ అన్నాడు అంటే అది మామూలుది కాదు, ఈజీగా కనిపెట్టేస్తుంది అనుకుంటూ ఉంటుంది మహా. హా అనిపించవే వింటాను నేను కూడా అంటుంది శాంతి. పోయింది నా పరువు మొత్తం పోయింది అనుకుంటూ అక్కి వైపు చూస్తుంది మహా. స్పీకర్ ఆన్ చేస్తుంది మౌని. అక్కి గారు ఇప్పుడు చెప్పండి, నా ఫ్రెండ్ వింటుంది అంటుంది మౌనిక. ఎవరే అక్కి నీతో అంత పెద్ద పులిహోర కలిపింది అంటుంది శాంతి. అక్కి మనసులో ఇంటెలిజెంట్ గర్ల్ అనుకుంటూ నవ్వుతూ మహా వైపు చూస్తాడు. మహా శాంతి మాటలకు పోయింది నా పరువు మొత్తం పోయింది, ఇది పోయి మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది ఎలాంటి వాడిని మ్యారేజ్ చేసుకున్నావే అంటూ వాళ్ళంతా నన్ను ఆడుకుంటారు. శాంతి సైలెంట్గా ఉండు, స్పీకర్ ఆన్లో ఉంది, అక్కి గారు మీరు చెప్పండి అంటుంది మౌనిక. ఏం చెప్పాలి క్యూటీ? అవును ఇందాక నుండి ఎవరు ఫోన్లో స్పీకర్ కూడా ఆన్ చేశారు, వాయిస్ స్వీట్గా ఉంది అంటాడు అక్కి. శాంతి సిగ్గుపడుతూ thank you అక్కి గారు అంటుంది. ఎవరు అండి మీరు, క్యూటీ ఫ్రెండా? మహాకన్నా మీ అందరూ భలే క్యూట్గా స్వీట్గా ఉన్నారు అంటాడు అక్కి. దెబ్బకి ఇద్దరూ ఫ్లాట్ అనుకొని చాలే బాణం వేసేయడం అయ్యింది, ఇక వీళ్ళే నన్ను ఫాలో అవుతారు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు అక్కి. ఫోన్లో శాంతి, బయట మౌని ఇద్దరూ తెగ మురిసిపోతారు. విన్నావా నా వాయిస్ స్వీట్గా ఉందంటేనే? మౌని నోనో క్యూటీ అంటుంది శాంతి. ఇందాక నేను చెప్తే వినలే, నీ అంతటా నువ్వు విన్నాక నమ్మావా నేను క్యూటీ అని అంటుంది మౌనిక. సారీనే ఏమనుకోకు, నా వాయిస్ అంత బాగుందా అని మురిసిపోతూ అడుగుతుంది శాంతి. అబ్బా ఎలాంటి వాళ్ళకైనా బిస్కెట్ వేయడం ఈజీ అని చాటి చెప్పావు కదా మహానుభావ అనుకుంటూ ఉంటుంది మహా వాళ్ళ డిస్కషన్ అంతా విన్న తర్వాత. శాంతి మౌని ఫోన్లో ఒక 10 మినిట్స్ అక్కిని పొగుడుతూ మాట్లాడుకుంటుంటారు. మహా నేల మీద కూర్చొని ఉంటుంది వాళ్ళ మాటలు వినలేక.
అక్కి ఛార్జింగ్ పెట్టిన ఫోన్ని తీసి చూస్తాడు, ఫుల్ అయిందా లేదా అని. ఇంతలోనే కాల్ వస్తే వెంటనే లిఫ్ట్ చేసి జాన్ అని పెద్దగా అరుస్తూ ఎలా ఉన్నావని అడుగుతాడు. ఇక్కడ కన్వర్సేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంటుందండి. నేను ఏం బాలేదు అక్కి, నువ్వు లేవు కదా, అసలు ఏమైంది, ఎందుకు ఇండియా వెళ్ళావు, కాల్ చేస్తే 2 minutes మాట్లాడి పెట్టేస్తావు, మెసేజెస్కి రిప్లై ఇవ్వవు. జాన్ లవ్ యూరా జాన్. ఇప్పుడు ఎందుకు చెప్పావు లవ్ you అని అడిగాడు జాన్ అక్కినేని. ఎందుకంటే నేను లేకుండా నువ్వు ఉండలేకపోతున్నావు కదా, నన్ను చాలా మిస్ అవుతున్నావని అర్థమవుతుంది నీ మాటల్లో. నా మొహం, నీ గర్ల్ ఫ్రెండ్స్ టార్చర్ తట్టుకోలేకపోతున్నారా అక్కి. ఎక్కడా అక్కి ఎక్కడా, ఈరోజు డిన్నర్కి వెళ్దాం అనుకున్నామని ఒకళ్ళు, ఈరోజు డేట్ ప్లాన్ అని ఇంకొకళ్ళు చంపుతున్నారా నన్ను. నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి నా I love you వెనక్కి తీసుకుంటున్నా, నా మీద ప్రేమతో అడిగావు అనుకున్నా, వాళ్ళ టార్చర్ వలన అని అర్థమైంది, నేను హర్ట్ అయ్యాను అంటాడు అక్కి. ఓ షిట్ మ్యాన్, నేను కూడా ఫీల్ అయ్యాను రిప్లై ఇవ్వకపోయేసరికి. సారీ అంటాడు అక్కి. అక్కి ఏం మాట్లాడకుండా అలానే ఉంటాడు. మహాకి చిరాకు వచ్చి మౌని ఫోన్ తీసుకొని కట్ చేస్తుంది. నువ్వు ఎందుకు వచ్చావే, నాతో మాట్లాడడానికి కదా, మరి ఎందుకు నాతో తప్ప అందరితో మాట్లాడుతున్నావు, పోవే ఇక్కడి నుండి అంటుంది. అబ్బా సారీనే మహా, అయినా ఏంటే ఇంత సడన్గా పెళ్ళి, మా ముసలి దాని వలనే అంటుంది. తప్పు కదవే, పెద్దవాళ్ళని అలా అనకూడదు అంటుంది మౌనిక. మా అమ్మమ్మని అనొచ్చే, ఏం కాదు, బలవంతంగా పెళ్లి చేసింది అని చెప్తుంది. అయితే ఇప్పుడు నువ్వు అక్కిగారితో హ్యాపీగా లేవా అంటుంది. అమ్మో ఇప్పుడు దీనికి అవును అని చెప్పాను అనుకో అందరికీ చెప్తుంది, అందరూ కలిసి నాకు క్లాస్ పీకుతారు, దానికన్నా అదేం లేదు అని చెప్పడమే నయం అనుకొని బలవంతంగా చేసింది మ్యారేజ్ మా అమ్మమ్మ, సో అర్థం చేసుకోవడానికి కొంచెం టైం కావాలి అంటున్నా అంది మహా. ఓహో అదా, ఇంకా నీకు అక్కి ఇష్టం లేదేమో అని భయపడ్డాను, చాలా మంచివాడే వదులుకోకు అంటుంది మౌని. వాడు వాడి పులిహార వేషాలు, దీనికి ఏం తెలియక ఇలా అంటుంది అనుకొని సరే నువ్వు చెప్పినట్టే ఉంటాను మౌని అంది. ఇంకెన్ని డేస్ ఉంటారు ఇక్కడ, అమెరికా వెళ్ళిపోతారా అని అడుగుతుంది. ఏమోనే ఇక్కడ 2 డేస్ ఉంటాము, తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. అమెరికా గురించి ఇప్పటి వరకు ఏం డిస్కషన్ రాలేదు, ఎందుకో మరి అంటుంది. అయినా నీ వీసా పాస్పోర్ట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చులే, నీకేం మరి నీ జాబ్? లీవ్లో ఉన్నానే అంటుంది మహా. ఎవరు చెప్పినా నేను మాత్రం నా జాబ్ని మాత్రం వదిలిపెట్టనే, చేయాల్సిందే, నీ ఇష్టమే, అది నీ ఐడెంటిటీ కాబట్టి నువ్వే ఆలోచించుకో అంది మౌని. Thanks మౌని నన్ను అర్థం చేసుకున్నందుకు. అబ్బా ఇందులో ఏముందే, మా మహా చాలా ఇంటెలిజెంట్, నాకు తెలియదా?
అప్పుడు వేరు ఇప్పుడు వేరు. నువ్వు ఏం ఆలోచించినా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో, అర్థమైందా అంటుంది మౌని. అలానే మౌని, పద బామ్మ వాళ్ళతో మాట్లాడదు కానీ. హా పద అంది మౌని మహాతో. అక్కి ఇంకోసారి సారీ చెప్తున్నా, ఆ రోజు నైట్ ఏం అయింది? అయినా నేను కాల్ చేసేదాకా నువ్వు చెయ్యలేదు. నేను హర్ట్ అవ్వాలి కానీ నువ్వే రివర్స్లో నా మీద అవుతావేంటిరా అంటాడు జాన్. అయ్యో మా బామ్మ నా ఫోన్ తీసుకొని ఇప్పుడు ఇచ్చింది, మధ్య మధ్యలో ఇచ్చినా సరే వెంటనే లాక్కునేది. మార్నింగే నా ఫోన్ నాకు ఇచ్చింది. నీకే ఫస్ట్ కాల్ చేద్దాం అనుకున్నా, అక్కడ నైట్ కదా, నీ నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకు, నువ్వే కాల్ చేస్తావని ఆగాను. నేను కూడా సేమ్ పడుకునే ముందు డైలీ నీకు కాల్ చేస్తున్నా, అక్కడ మార్నింగ్ అని. ఇంతకీ ఇండియా వెళ్ళి ఏం చేశావంటాడు జాన్. పెళ్లి చేసుకున్నాను అని చెప్పాడు అక్కి. కమగైన్ అన్నాడు జాన్. నిజమే నేను చెప్పింది, అన్నిసార్లు అడిగి నన్ను బాధ పెట్టకు అంటాడు. అక్కి నువ్వు పెళ్లి చేసుకున్నావా? నిజమా? నీ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ ఏమైపోవాలిరా నువ్వు ఇంత పెద్ద షాక్ ఇస్తే అంటాడు జాన్. ఏం చేస్తాం, మొత్తం నా నానమ్మ వలనరా. అసలు ఏం జరిగింది? లారా రూమ్కి వెళ్ళి వెంటనే వచ్చేసావు, లగేజ్ సర్దుకున్నావు, టికెట్ బుక్ చేసుకొని వెళ్ళిపోయావు. ఆ రోజు నైట్ లారా రూమ్లో ఉన్నప్పుడు నాకు కాల్ వచ్చింది డాడీ నుండి, నానమ్మకి సీరియస్ అని. వెంటనే అక్కడి నుండి వచ్చేసాను. లారాకి కూడా ఏం చెప్పలేదు ఎందుకు వచ్చేసాను అని చెప్పాడు అక్కి. అవునా, ఇంతకీ నానమ్మ గారికి ఎలా ఉంది అని అడుగుతాడు. ఆమెకే చాలా ఆరోగ్యంగా ఉంది, ఫేక్ డ్రామా ఆడించి నన్ను ఇండియా రప్పించి పెళ్లి చేశారు బలవంతంగా అంటాడు. నాకేం అర్థం అవ్వడం లేదు, క్లారిటీగా చెప్పు అంటాడు జాన్. క్లారిటీగానే కదా చెప్తా విను అంటాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. చాలా పెద్ద అప్డేట్ ఇచ్చాను కదా. అవును, ఇంకా నేను దాన్ని షార్ట్ చేద్దాం అనుకున్నా, వద్దులే అని చెప్పేసి పెద్ద అప్డేట్ ఇచ్చాను. అక్కినేని వాళ్ళ నానమ్మ ఎలా మోసం చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దామండి. చెప్తున్నాను కదా ఫస్ట్ నుంచి, ఇది పక్కా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసే స్టోరీ, ఫన్నీగా ఉంటుంది. మహా అక్కీల మధ్య కన్వర్సేషన్ కానీ, అక్కి పులిహార వేషాలు కానీ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. అలాగని మరి హద్దులు మీర కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా అయితే ఇది రాశానండి. Please don't miss it. ఎందుకంటే నాకు ఈ స్టోరీ కొంచెం ఇష్టం అనమాట. ఇదే కాదు, నేను రాసిన ప్రతి స్టోరీ నాకు ఇష్టమే. ఈ స్టోరీ ఒక కాన్సెప్ట్తో రాశాను కాబట్టి నాకు ఇష్టం అనమాట. Please do comment, like, share and subscribe. Bye bye, love you all.